హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన లాంగ్ వీడియోలో అయితే పెసరపప్పుతో వడలు ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇదైతే 1 గ్లాసు పెసరపప్పు అండి. ఇది ఒక 3 అవర్స్ అయితే మనం నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత దీన్ని బాగా ఒక 3-4 టైమ్స్ మంచి వాటర్ వేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులో వాటర్ అంతా తీసేసేయండి. తర్వాత ఇందులోకి కావలసిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 అండి కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చి అల్లాన్ని మనం గ్రైండ్ కూడా అదేంటిది ముక్కలు కూడా చేసుకోవచ్చు, కానీ పిల్లలు మళ్ళీ వాటిని తినడానికి నచ్చరు కదండి. అందుకని అల్లం పచ్చిమిర్చిని కలిపి మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసేయండి. తర్వాత ఇందులోనే ఈ పెసరపప్పును అనేది మనం ఇందులో వేసుకుంటే కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మరీ ఫైన్ పేస్ట్ లాగా మాత్రం వద్దు, ఓకేనా? చూడండి, బాగా మిక్స్ అయిపోయింది కదా అల్లం పచ్చిమిర్చి అనేది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ అండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర అయితే నా దగ్గర లేదు, కరివేపాకు పుదీనా వేసుకున్నాను, మీరు కొత్తిమీర వేసుకోండి, ఓకేనా? ఈ మనం పిండి అంతా మిక్స్ చేసే లోపు మనం స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ అవనిద్దాం, ఓకేనా? చూడండి, బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం సాల్ట్ ఒకవేళ మీకు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని వడల మాదిరిగా చేత్తో ఒత్తుకొని వేసేయడమేనండి. ఇది మనకి ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని ఇవి లోపల కూడా మనకు ఫ్రై అవ్వాలి కదా. మంటను హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి బయట అంతా తొందరగా కలర్ వచ్చేస్తుంది అనమాట. అందుకని మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మనకి గోల్డ్ కలర్ వస్తే మనకి ఇవి రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఇలా ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా వేడి వేడిగా వడలు వేసుకొని తింటే ఆ మజాయే వేరండి. మీలో ఎంతమందికి ఇలా ఈవినింగ్ చల్లగా ఉండేటప్పుడు ఇలా హాట్ హాట్గా వడలు అనేవి తినడం ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. ఇవి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంకా మిగిలిన పిండిని కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా మిగిలిన పిండిని కూడా అలానే వడల మాదిరిగా వేసుకోవడమేనండి. అంతే, చాలా ఈజీ అండి, చాలా తేలిక కూడా చేసుకోవడం. మీకు ఎవరికన్నా ఈ రెసిపీ కనుక నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి, ఓకేనా అండి? మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you for watching friends. Bye అండి. చూడండి, ఇలా ఓపెన్ చేసి చూపించాను కదా, లోపల కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఓకే అండి, మరి బాయ్ బాయ్ అందరికీ.